నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నా లంచ్ మెనూ వచ్చేసి కొద్దిగా కారపొడి, కొంచెం సొంటి పొడి, అలానే బ్రౌన్ రైస్. కర్రీ వచ్చేసి బొప్పాయి కర్రీ అండి. ఈ కర్రీ మనం బాలింతలకి మొదటి రోజుల్లో పెట్టినట్లయితే వాళ్ళకి పాలు అనేవి బాగా పడతాయండి. ఇక్కడ నేను బొప్పాయి మార్కెట్లో దొరికేది తీసుకున్నాను. ఇది కొంచెం పింక్ షేడ్లా ఉంటుంది. మరీ పచ్చిదైతే కాదండి, మరీ పచ్చిదైతే మనం తినలేము, కొంచెం వగరుగా ఉంటుంది. కొంచెం దోరగా ఉండేది నేను తీసుకున్నాను. ముందుగా మనం ఈ ముక్కలన్నిటికీ కూడా ఇలాగా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న గింజలు లాంటివి ఉన్నా కూడా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇదైతే ఆల్రెడీ క్లీన్గానే ఉంది, గింజలు అయితే ఏమీ లేవండి. తర్వాత ఇలా వీటిని అన్నింటినీ క్లీన్ చేసేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకునే ముందు ఇది కొంచెం పండినట్టు అనిపిస్తుంది నాకు, అందుకనే నేను పైన లేయర్ మాత్రం కట్ చేసేస్తున్నాను. మనకి కిందదైతే సరిపోతుంది. అదే ఇంకా కొంచెం పచ్చిగా అయితే మొత్తం వాడేసుకోవచ్చండి. ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని టూ త్రీ వేస్లో మనం కుక్ చేసుకోవచ్చండి. ఫ్రై కింద చేసేసుకోవచ్చు, లేదు మనం దీంట్లోనే కొంచెం బెల్లం వేసి ఇగురులా కూడా వండుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే ట్వంటీ వన్ డేస్ తర్వాత మనం ఉల్లిపాయ వాడచ్చు. ఉల్లిపాయ వేసి కొద్దిగా బెల్లం వేసి కర్రీ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలకి మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని గట్టిగా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపుగా జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ ముక్కలకి సాల్ట్ అనేది పట్టించాం కదండి. ఇప్పుడు నీరు అనేది బయటకు వస్తుంది. మనం గట్టిగా పిండేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మనం ముక్కలన్నింటినీ కూడా ఆ బాణీలో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిగి తిప్పుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వీటిని మగ్గనివ్వాలి. సాల్ట్ అనేది ఇంకా వేయనవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్కలకి ఫస్ట్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. అందుకనే మనం ముందుగా సరిపడగానే వేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ముక్కలు చూడండి కొంచెం బాగా వేగినవి. లాస్ట్లో మనం ఇలా ఒక స్పూన్ ధనియా కారం అనేది వేసుకోవాలి. ఈ ధనియా కారం అనేది ఎలా చేసుకోవాలో లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పానండి. ఇది ప్రతి ఒక్క ఫ్రైలోనూ కర్రీలోనూ అన్నిట్లో కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. మసాలా టేస్ట్ ఎలా వస్తుందో అలా వస్తుంది. మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ప్రతి ఒక్క బాలింతకి కూడా మనం papaya curry అనేది ఇలా చేసి పెట్టినట్లయితే ఎవరికైతే పాలు పడట్లేదో వాళ్ళకి పాలు పడతాయండి. అదేవిధంగా పాలు అనేవి ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. పపాయలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందండి. అలానే విటమిన్స్ కూడా ఉంటాయి. ఎవరికైతే కాన్స్టిపేషన్ సమస్య అనేది ఉంటుందో అది కూడా వాళ్ళకి చాలా బాగా తగ్గుతుందండి. వారానికి ఇలాగా ఒక రెండు సార్లు అయినా మీరు చేసి పెట్టినట్లయితే చాలా యూజ్ ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.